ఆపరేషన్ వెన్న సక్సెస్! అమ్మయ్యా, ఈ కొమ్మ మీద ఏ కోతి పుల్ల కూడా నన్ను డిస్టర్బ్ చేయలేదు. ఆహా, స్వర్గమంటే ఇదే. ఛూ! అరే, ఎప్పుడు దిగావు తలక్రిందులుగా? ఏంటిది ఎండు ఆకు? ఇదేమైనా రెండు వేల నోటా? అంత సీరియస్గా ఇస్తున్నావు? అమ్మ బాబోయ్, ఎంత తెలివి నీకు! చెత్తలాంటి ఆకు ఇచ్చి బంగారం లాంటి వెన్న అడుగుతావా? పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్లా ఉన్నావే. సరేలే, డీల్ ఓకే. నోరు తెరువు. ఆ, అరే అరే, మోసం! మొత్తం కుండ లాక్కున్నావేంటి? ఛీ, ఈ ఆకు నా మొహం మీదే కొట్టావు. చూసారా ఫ్రెండ్స్, ఆ కోతి బావ నన్ను ఎలా మోసం చేశాడో? మీకు గనక బిజినెస్ తెలిస్తే కింద జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అంతే, నేను ఆటోమేటిక్గా మీ దగ్గరకు వచ్చేస్తా, మీ దగ్గర నేర్చుకుంటా. నెక్స్ట్ టైం ఆ కోతి పని చెప్తా.